ఏమన్నాను, మీరు గట్టిగా నిలబడి పోరాటంలో నిలబడండి అన్నానా లేదా? మన పార్టీ వాళ్ళందరినీ కేడర్ని దింపండి అని చెప్పినా లేదా? అది నేను నేను ఎప్పుడు
ఒక మాట సార్, ఇదిగోండి.
అన్నా నువ్వు మాట్లాడకన్నా, నువ్వు కామ్గుండు. నువ్వు ఒకటి బుర్రా పాటు చేస్తున్నావు, ఏం కామ్గా ఉండాలి ఏమేంటి బుర్రా పాటలాగా.
ఎందుకు అవుతుందమ్మా? ఏమవుతుంది? ఏమైపోయింది ఇప్పుడు? ఏమి అవ్వలేదు అసలు, మొదలు కాలేదు.
కామ్గుండు, మాట్లాడుతున్నారు కదా.
మనతో చర్చ
సంబంధం నీకేం ఎక్కడో ఉంటావు నువ్వు కాశీకాడ.
ఒక్క నిమిషం ఆగండి.
మరి ఏంటి ఆయనకేం తెలుసు, కాశీకాడ ఉంటాడు. మనోడిపోయింది మేము. మీరా ఎక్కడ పోరాడుతున్నారు? మీరు ఎక్కడ పోరాడుతున్నారు?
సార్, ప్రాజెక్టు ఆపండి, మా ఊరికి రండి, మీకు దండేసి ఊరికి ఇస్తాం సార్. ఊరంతా
అదే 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 అది కరెక్ట్ మాట్లాడు.
వచ్చేసి సర్వే చేసి ఇక్కడ ప్రాజెక్ట్ కడతామంటే మాత్రం ఊరుకునేది లేదు సార్. పక్కా ఇది కన్ఫర్మ్ చెప్తున్నాము, సభాముఖంగా మేము చెప్తున్నాము.
ఎంప్లాయ్మెంట్ ఇంతమందికి అవుతుంది అని భావించుకుంటే అవుతుంది. లేదు మాకు ఏ ఎంప్లాయ్మెంట్ అవసరం లేదు, ఏం అవసరం, మా భూములు మాకు కావాలి, మా గ్రామాలు మాకు కావాలి, మా ప్రాణాలు మాకు ముఖ్యం అనుకొని మనం అనుకుంటే అది ఆగిపోద్ది. దానికోసం ఎందుకు టెన్షన్? నేను మొన్న ఆ ప్రాంతంకి వెళ్ళి పర్యటన చేశాను, మధ్య వలస అటు అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ కూడా వాళ్ళ అభిప్రాయం చెప్పారు. నేను దాన్ని ప్రభుత్వం దృష్టికి పెట్టాను. ప్రభుత్వం దృష్టికి ఆల్రెడీ నేను పెట్టడం జరిగింది. అయితే ఈ మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కూడాను ఆయన మన గిరిజనుల పట్ల అంత సానుకూలంగా ఉన్నారు. ఆయన మరీ అంత గిరిజనులకి నష్టం చేసి అదాని అంబానీకి లాభం చేసే పని అయితే చేయరు. ఆయన ఒకటే అభిప్రాయం, గిరిజనులు కావాలనుకుంటే తీద్దాం, గిరిజనులు అక్కర్లేదు అనుకుంటే ఆపేద్దాం అనే వెర్షన్లోనే ఉన్నారు. మొన్న వెళ్ళి పర్యటన చేసి దాన్ని ఆపండి సార్ అని కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా దాని మీద చర్చిస్తున్నారు. దీని దీని విషయంలో ఏం టెన్షన్ పడవలసిన అవసరం లేదు. అది మన చేతిలో ఆపాలన్నా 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 కొనసాగించాలన్నా మన చేతిలోనే ఉంది అది.
సార్ ఒక్క నిమిషం సార్. సార్ ఇప్పుడు మీలాంటి వాళ్ళు మాకు సహకరించకపోతే మేము అక్కడికి ఎక్కడ వెళ్ళగలం సార్? ఒక పార్లమెంట్కి రావాలన్నా జిల్లా పరిస్థితిలో రావాలన్నా ఎక్కడ ఏమైనా చేస్తాం సార్?
నువ్వు ఆగనా అన్నా, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
సార్ మీరు ఆగండి సార్, మా సమస్యలు మేము చెప్పుకుంటాం, సార్కి చెప్తున్నాం, మీకు కాదు. ఆగండి, మీరు ఆగండి.
నువ్వు కంగారు పడిపోతున్నావు.
నువ్వెందుకు కంగారు పడుతున్నావు? ఆగే. మాట్లాడుతున్నావు, నువ్వెందుకు కంగారు పడిపోతున్నావు?
ఇది బస్సు దావరపల్లి నుండి మాకు పంతొమ్మిది కిలోమీటర్లు వైజాగ్ నుండి కన్స్ట్రక్షన్ చేయాలి. ఉండండి, ఆగండి. మీరు చైర్మన్ ఉన్నారు కాబట్టి మీరు వేసి వేయాలి. మీ పేరు చెప్పుకుంటాం. మాకు మూడు నాలుగు ట్రిప్పులు. తర్వాత చట్టకంబ చట్టకంబ లేరకండి బాబు.
తప్పకుండా బస్సు మాత్రం తప్పకుండా వేయించేద్దాము.
చట్టకంబ బిల్లకంబ చట్టకంబ వేరు రా బాబు.
ఎందుకంటే
ఇప్పుడు అన్నయ్య, ఇది రెండు కిలోమీటర్లు. ఇప్పుడు వచ్చిందంటే చట్టకంబ రోడ్డు ఒకటి, ఇది బిల్లకంబ రోడ్డు. ఈ రెండు రోడ్లు రెండు కిలోమీటర్ల రోడ్లు.
నువ్వెందుకు అలా అయిపోతున్నావు?
అక్క, మీ బస్సు రోడ్డు వేస్తే ఇక్కడ వచ్చి మేము అందరికి సపోర్ట్ చేస్తాం.
ఊరు ఎక్కడ వచ్చిపోతున్నావు? నువ్వు కాముకుంటూ ఆ ఇన్నిసార్లు పోరాడుతుంది వాళ్ళు రాలేదు కానీ ఇప్పుడు వచ్చింది.
అది మాత్రం వాస్తవం. ఇబ్బంది లేదు. సపోర్ట్ అదే అదే ఆ మాట వాస్తవం.
చెప్పినట్టు కానీ మేము చాలా దూరంలో ఉన్నాము, మాకు ఏ సౌకర్యం లేదు. ఈ పని చేస్తుంటే రేపు నువ్వేం చెప్పినా మేము చేస్తా సిద్ధంగా ఉన్నాం.
కొద్దిగా ఆగు, కొద్దిగా ఆగు, ఇది అయిపోతే కింద గ్రౌండ్.
ఈ నాలుగు పంచాయతీలు మీకు ఇస్తున్నాం రికమెండ్. ఆ నాలుగు పంచాయతీల నుండి సపోర్ట్ చేసే బాధ్యత మాది మాదనమాట.
తప్పకుండా అంతే మాది.
సార్ ఇంకో నిమిషం సార్. సార్ మీరు అన్నారు కదా, మీరు వద్దంటే క్యాన్సిల్ చేస్తాం, కావాలంటే
చింతలపాలెం చింతలపాలెం రోడ్డు, చింతలపాలెం రోడ్డు ఇది బాగా లోపల కొండకోట నుండి చింతలపాలెం. ఇప్పుడు లోపల లోపలికి మూడు కిలోమీటర్లు చాలా మంది ఇబ్బంది అవుతుంది.
లోనకి వెళ్ళండి సార్.
మట్టి రోడ్డు కూడా
అభివృద్ధి చెందుతారు, ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది అంటున్నారు. వద్దంటే వద్దంటున్నారు కదా, వద్దనుకుంటే క్యాన్సిల్ చేస్తాం అంటున్నారు.
అంటే
సార్ మేము చెప్పేది కూడా కొద్దిగా అయితే దీనివల్ల మాకు ఎక్కడ సార్ ఉపాధి?
అమ్మ, నేను నేను ఒక గిరిజనుడే.
సార్ చెప్పేది వినండి సార్. అయితే మా దానివల్ల మాకు వచ్చే లాభం లేదు. అదే ఉపాధి కల్పించి అభివృద్ధి చేస్తాము, ఎంప్లాయ్మెంట్ కల్పిస్తామని చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు లేరు ఇక్కడ, అందరు చదువుకున్న వాళ్ళు. వారందరికీ జాబ్లు ఇప్పించండి, వందకు వంద రిజర్వేషన్లు ఇప్పించండి, వాళ్ళకి ఉపాధి కల్పించండి. అంతేగాని హైదరాబాద్ ప్రాజెక్టులు కట్టేసి మీకు ఇక్కడ జాబ్లు ఇస్తామంటే ఎంతమందికి ఇస్తారండి? భూమిని కొండల్ని నమ్ముకుని ఉన్న మా పరిస్థితి ఏంటి?
కాదమ్మా, హైడ్రో ప్రాజెక్టు రెండు వేల ఇరవై మూడు కల్లా ప్రారంభం అయిందని సార్ చెప్తున్నారు కదా.
ఆపండి అన్న, నేను మాట్లాడతాను. చెప్పారు కదా, చెప్పండి.
ఇప్పుడు అడ్డుకోవాలంటే సడన్ గా ఆగే పని కాదు.
నువ్వు ఆగు ఒక్క నిమిషం.
ఏదేమైనా ఆపే ఏర్పాటు చేయండి.
ఆ మాట కూడా ఇంకో మాట చెప్తాను, ఇంకో మాట కూడా చెప్తాను, ఉండు చెప్తాను. ఉండ మేము మేము ఇప్పుడు సార్కి ఏమనుకున్నాము, మా తరపున మా మా మా
మేము కొండలు అన్ని నమ్ముకొని మేము ఉన్నాము,
మేము తెలియపరుస్తున్నాము, మీరు ఎందుకు మధ్యలో మాట్లాడుతున్నారు? ఆగండి. మీరేమన్నా తెలుసా? ఒకప్పుడు నీకు అడిగితే ప్రధానమంత్రి ఆడేమైనా చేసుకుంటాడు అన్నారు.
ఊరికి మేము వదిలేసి వెళ్ళిపోమాకు ఎక్కడ మాకు ఉపాధి కల్పించారు?
ఎందుకు చేసుకుంటాడు? ప్రధానమంత్రి ఎవరు ఎలాగయ్యారు? ప్రజలు గెలిపిస్తే ప్రధాని అయ్యాడు.
ఒకటే ఒక మాట చెప్పిండన్నయ్య.
కింద వార్డు మెంబర్ నుంచి పై అధికారుల వరకు ప్రజలు గెలిపిస్తేనే నాయకులు అయ్యారు. కాబట్టి మా విన్నపం ఏంటంటే ఆదివాసులు జోలికొస్తే, ఆదివాసులు జోలికొస్తే, గిరిజనులు భూములకొస్తే తరిమి తరిమి కొడతాం.
కబడ్డీ
ఆదివాసులు జోలికొస్తే
ఒక
సార్ ముందు మాకు సమాధానం చెప్పండి సార్.
నేను చెప్ ఒక మాట ఒక మాట వినండి. మనకు ఈ ప్రాజెక్టు తీయడం వల్ల అయితే ప్రయాణ ప్రయత్నం చేస్తారు అప్పుడు అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్. కానీ మనకు వన్ బై సెవెంటీ చట్టం ఉంది. పీసా కమిటీకి తిరస్కరించడానికి లేదు. ఇటు స్థానికులు స్థానికులు వ్యతిరేకిస్తున్నారు, సర్పంచులు తీర్మానం చేయాలి. ఏది లేకుండా తీయడం అయితే జరగదు, అది జరగదు.
సార్ సార్ కలెక్టర్ గారితో కలిసినప్పుడు కూడా ఇదే ప్రాసెస్ చెప్పారు సార్.
అదే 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 కాబట్టి
అయినా అయినా సరే ఇవన్నీ పక్కన పెడుతూ సర్వేలు అంటూ సీక్రెట్
కానీ
వాళ్ళు సర్వే చేసినంత మాత్రానికి జరగదు.
గా చేస్తున్నారు సార్.
ఇది పెద్ద అది అంతేనమ్మా.
జరగదని ఎలాగంటారు సార్?
మన చట్టాలు మన మన చట్టాలు
వాళ్ళు ఒక్కసారి చేశారంటే వెళ్ళిపోతారు, ఇంకా చట్టాలనే కాల రాసేస్తున్నారు,
మేము ఆ రోజు
చట్టాలు కాదు
తిరగ రాస్తున్నారు.
కలెక్టరేట్ సార్
చట్టాలు కాదనడానికి సుప్రీంకోర్టు కూడా కాదు, సుప్రీంకోర్టు కూడా అనలేదు. అలాంటిది పాలకులు వీళ్ళు చట్టం కాదంటే ఎలాగవుతుంది? మన చట్టం ఉంది, మనకు భయపడాల్సిన అవసరం లేదు.
మేము వచ్చేది మీ దగ్గర తొలగించేసి
చట్టాలు తీస్తామన్నా చట్టాల్లో
సార్ మీరే వచ్చారు సార్. లాస్ట్ రెండు వేల ఇరవై మూడులో ధర్నా చేసేటప్పుడు మీ మీ మండల కమిటీ వచ్చింది, తర్వాత మీ తరఫున వచ్చారు, నెక్స్ట్ మన శ్రావణ్ కుమార్ గారు వచ్చారు, ఇక మన మన దేవుడు మాయ గారు వచ్చారు, మొత్తం టీం అంతా వచ్చారు. ఆ రోజు వచ్చిన టీం ఈ రోజు మాకు ఎందుకు సహకరించలేదని మేము ఒకటి అడుగుతున్నాం సార్. మీలాంటి వాళ్ళు ఆ రోజు పదవిలో లేరు, కరెక్టే సార్, నేను చెప్పేది ఒక్క నిమిషం. ఆ రోజు పదవిలో లేరు, అప్పుడు మీరు చేశారు, ఇప్పుడు పదవిలో ఉన్నారు. మీ మాట ఎవరు వింటారు సార్? మీ మాట మీ మనుషులు వింటారా విన్నారు సార్?
ఎందుకు వినరు?
వింటారు. కాబట్టి అదే చెప్తున్నాం, మీరు కొంచెం సహకరిస్తే మాకు కొంచెం ధైర్యంగా ఉంటుందని మేము అడుగుతున్నాం సార్. ఆ రోజు మండల కమిటీ వచ్చింది, అక్కడ శ్రావణ్ కుమార్ పార్టీ వచ్చింది, ఇప్పుడు మీరు పార్టీ వచ్చింది, ఉన్న గిరిజన గిరిజన సంఘాలన్నీ వచ్చాయి.
ఇప్పుడు కొత్త మండల కమిటీ ఏర్పాటు అవుతుంది. ఈ మండలానికి మండల కమిటీ ఇంకా ఏర్పాటు అవ్వలేదు.
అవును సార్.
పాత వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు ఏం ఆలోచిస్తారో తెలియదు. పాత పాత కమిటీ కాదు, కొత్త కమిటీ మార్చిన తర్వాత వాళ్ళు రంగంలో వస్తారు. నేను ఈశ్వర్ ఎక్కడున్నావు?
నాలుగైదు నెలల నుంచి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మీద ధర్నాలు జరుగుతున్నాయి, పోరాడుతున్నారు పిల్లలు జల్లలు అందరూ రాత్రి పగలు అక్కడ వెళ్ళి కాపలు కాస్తున్నారు. కనీసం మనల్ని ఒక నాయకుడు మమ్మల్ని మనల్ని నడిపించే నాయకుడు మనకు ముందున్నారు అని చెప్పి దొన్నుదొర గారు ఉన్నారని ఎంతో ఆశతో ఉన్నారు. కనీసం ఒక్క రోజైనా మీరు ఎవరు సపోర్ట్ చేయలేదు, మన మాకు మాకు సపోర్ట్ చేయలేదు, సపోర్ట్గా రాలేదు.
ఒకటమ్మా, ఒక ఒక నిమిషము. ఈ పవర్ ప్రాజెక్ట్ అనేది రెండు వేల ఇరవై ఇరవై మూడులో అది మొదలైంది. అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ పవర్ ప్రాజెక్టు స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత మేము ఆ నాలుగు ఐదు గ్రామాలు కలిపి ఆ రోజు మనము గట్టి పోరాటం చేసాం. ఆ రోజు ఎంపీటీసీ మేడం గారు కూడా వచ్చారు, సర్పంచ్ గారు రాలేదు, దేవుడు గారు వచ్చారు. మేము చాలా గట్టిగా చేసాం. అదే పట్టుగా మీరందరూ ఎప్పుడు ఇప్పుడైతే ఇప్పుడు చాలా గట్టిగా కదులుతున్నారు. అంటే ఇప్పుడు గట్టిగా ఉన్నది వినండి అమ్మా ముందు.
ఇప్పుడు కూడా మీరు ఎందుకు రాలేదని మా బాధ.
అప్పుడు ఎందుకు మీరు పడుకున్నారు? ఎక్కడ ఉన్నారు అప్పుడు చెప్పండి.
మేము చేస్తున్నప్పుడు ఎవరు ఒక్కరు కూడా రాలేదు.
ఏదైనా మనకి జరిగే నష్టం మనకు అందరికీ జరుగుతుంది.
సార్ చెప్పేది
కూడా వినాలి కదా.
చెప్పేది వినండి.
మొదట్లోనే మొక్కగా ఉన్నప్పుడే మనం తుంచేస్తే బాగుండు. మొక్క ప మొక్క మొక్కగా ఉన్నప్పుడే అలాంటివి మనం తుంచే మేము ఎప్పుడు అప్పుడే అన్నాం. రేకులపాలెము ఆ చుట్టుపక్కల నాలుగు ఐదు గ్రామాలు ఉన్నాయి. వా ఆ గ్రామస్తులతో అప్పుడు గట్టిగా చేసాం. మిగిలినటువంటి గ్రామాలు కూడాను కదిలి వచ్చి మాకు వద్దే వద్దు అని అక్కడ గట్టిగా చేసి ఉంటే ఈ సమస్య ఉండేది కాదు. ప్రస్తుతానికి కొంప మునిగిందేం కూడా కాదు. మనం ఇంకా గట్టిగా చేసి చేస్తే ఇది మనకు కావాలనుకుంటే.